మన రామ కోటన్న ఓరన్నా మంచికే మారు పేరు చూడన్నా. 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 పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే మాయన్న. పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే చూడన్నా. పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే కోటన్నా. పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే చూడన్నా. నవ్వితే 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 బల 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 చేల్. నవ్వితే రత్నమురా, మురిసితే ముత్యమురా, కలబడితే కత్యమురా, తిరగబడత సింహమురా, తిరగబడత సింహమురా, తిరగబడత సింహమురా. నవ్వితే రత్నమురా, మురిసితే ముత్యమురా, కలబడితే కత్యమురా, తిరగబడత సింహమురా, తిరగబడత సింహమురా, తిరగబడత సింహమురా. బల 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 చేల్. మన రామ కోటన్న మన రామ కోటన్న ఓరన్నా మంచిగే మారు పేరు చూడన్నా. రామ కోటన్న ఓరన్నా మంచిగే మారు పేరు చూడన్నా. పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు దయచేసి కొంచెం కిందకి దిగితే బాగుంటుందన్న. ఈ కార్యక్రమంలో
వేదిక మీద ఉన్న కిందకి వెళ్ళాలండి, మీరందరూ దయచేసి కిందకి వెళ్ళాలి.
అన్న ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా మీరందరూ కూడా
మన ముందుకు వచ్చేసారు మన డాక్టర్ చిన్నారామకోటయ్య గారు. దయచేసి
అన్న బ్యాండ్ ఆపన ఆపండి, తీవ్ర ఆపండి
బాబు తీర్మానం ఆపండి, హలో తీర్మానం ఆపండమ్మా, బాబు తీర్మానం ఆపండమ్మా.
అన్న.
దయచేసి వేదిక మీద ఆహ్వానితులు మాత్రమే ఉండాలి.
బ్యాండ్ ఆపండి అన్న ప్లీజ్.
దయచేసి అందరూ సీట్లో కూర్చుంటే మన సభా కార్యక్రమాన్ని ప్రారంభించు.
హలో ముత్యమురా, కలబడితే కట్కమురా, తిరగబడితే సింహమురా,
తిరగబడితే సింహంరా, తిరగబడితే సింహం.
నవ్వితే రత్నమురా, మురిసితే ముత్యమురా, కలబడితే ఖడ్గమురా, తిరగబడితే సింహమురా, తిరగబడితే సింహమురా, తిరగబడితే సింహమురా. బల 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 చేల్. మన రామ కోటన్న ఓరన్నా మంచికే మారు పేరు చూడన్నా. రామ కోటన్న ఓరన్నా మంచికే మారు పేరు చూడన్నా. పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే కోటన్నా. పల్లె పల్లె ప్రగతి కొరకు ఓరన్నా దండు గట్టి కదిలినాడే. లకు అండగా తానుంటనంటూ బడుగు బలహీనులకు బంధువయ్య నిలిచినాడు. బంధువై నిలిచినాడు, బంధువై నిలిచినాడు. హరిజనులకు గిరిజనులకు అండగా తానుంటనందు బడుగు బలహీనులకు బంధువయ్య నిలిచినాడు. బంధువై.
ప్రజా టీవీ, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.